హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం Fish curry చేసుకుందామండి. ఏ ఫిష్ అయినా, ఎటువంటి ఫిష్ అయినా, ఏ జాతికి చెందిందైనా సరే సూపర్ టేస్ట్గా మీకు పులస చేప ఉంటుందా, పులస, దాని టేస్ట్ తెప్పిస్తానండి. చూడండి ఒకసారి మీరు ఏ విధంగా తయారు చేయాలి అనేది అయితే మీరు ఒక్కసారి అయితే మీరు చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం పొడులు తయారు చేసుకుందాం. ఫస్ట్ పొడి తయారు చేద్దామండి. జీలకర్ర ఒక స్పూను, ఒక అర స్పూను ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు, ఈ మూడింటిని కూడా లైట్గా వేయించుకుందామండి. లైట్గా వేయించుకొని మనం పొడి చేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఒకటి, కరివేపాకు 3 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒక 3, కొత్తిమీర, చింతపండు ఒక నిమ్మకాయ కంటే ఇంకా తక్కువ సైజు చింతపండు తీసుకొని దాన్ని మనం కడిగి నానబెట్టుకుందాం. ఒక బంగాళదుంప, ఈ బంగాళదుంప ఒకటి సరిపోతుందండి మనం తీసుకున్న చేప క్వాంటిటీ బట్టి. నేను ఒక చిన్న చేపేనండి, అది పెద్దదేం కాదు చేప, ఒక 2 జానలు ఉంటుంది. అటువంటి చేపకు అయితే ఒక బంగాళదుంప వేస్తున్నాను. ఇంకా మీ దగ్గర పెద్ద చేప ఇన్ని ముక్కలు ఉన్నాయి అనుకోండి, 2-3 బంగాళదుంపలు వేసుకోవచ్చు. నేనైతే ఒకటి వేసాను. ఇలా చేపలను శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను, స్మెల్ రాకుండా క్లీన్ చేశాను, పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మాత్రం కావాల్సిన పదార్థాలు కూడా మీకు చూపించేసాను. ఇప్పుడు మనం పౌడర్ చేసుకునేది వేయిద్దామండి. ఆవాలు అర స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు పావు స్పూను. ఈ మూడింటిని కూడా లైట్గా మాడకుండా వేయించేసి మనం చల్లబడిన తర్వాత మనం పౌడర్ చేసుకుందాం. దీన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. దీన్ని మధ్యలో వేయాలండి కాబట్టి మనం పక్కనైతే పెట్టుకుందాం ఈ పౌడర్ని. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఒకసారి చూడండి. ఆ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో నేను పెట్టింది మీకైతే వస్తుంది. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయండి మీకు రాదండి, క్లిక్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా మనమైతే వేయించిన ఇదిగోండి వీటిల్ని ఆవాలు వీటిల్ని మనం పొడి చేసి పక్కన పెట్టుకుందాం ఆరిన తర్వాత మాత్రమే. ఇప్పుడు ఫిష్ తీసుకున్నాం కదా మనం కడిగి, ఒక చిన్న చేప అని చెప్పాను కదా మీకు, దాంట్లో ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను కారం వేసుకొని కలిపి పెట్టుకుందాం. కలిపి 10 నిమిషాలు ఆ పక్కన పెట్టి ఉంచుకొని ఆ తర్వాత మనం వీటిల్ని ఏం చేద్దామని చూద్దాం. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి, ఎందుకంటే ఉప్పు కారం పట్టుకుంటే బాగుంటుంది. ఈ కూర మనం అందరూ ఏమంటారంటే చేపల కూర సాయంత్రం తింటే చాలా బాగుంటుంది, సాయంత్రం వరకు తింటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఉప్పు కారం బాగా పీల్చుకొని ముక్కలకి చింతపండు పీల్చుకొని చాలా బాగుంటుంది అని చెప్పేసి చాలామంది తెల్లారి తింటారు, సాయంత్రం తింటారు. అటువంటి అవసరమే లేదండి. ఇది చేసిన వెంటనే మీరు తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. తెల్లారి తినొద్దని కాదు, తెల్లారి తింటే ఇప్పుడు కంటే ఇంకా టేస్ట్ ఉండొచ్చు. మీరు అలా తెల్లారి తిందాం సాయంత్రం తిందాం అనుకునే కంటే ఇప్పుడు తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే ముక్కలు మీరు కలిపి పక్కన పెట్టుకున్నాం అనమాట అండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని ఒక పాన్ తీసుకోండి. ఆ పాన్లో ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ అయితే పోసుకోండి.
ఎందుకంటే మనకి ముక్కలు వేగాలి, అందువల్ల మనం ఒక 50 గ్రాములు కంపల్సరీ పోయాల్సిందే. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న 10 నిమిషాలు ఆగిన ముక్కలను తీసుకొచ్చి దీంట్లో వేసి అన్ని ముక్కల్ని, తోకల్ని, తలని అన్నిటిని కూడా వేయండి. ప్రతిదాన్ని కూడా మీరు వేసేసి శుభ్రంగా అయితే వేయించుకోండి. ఏం లేదండి, వేగటం అంటే అటు ఇటు, ఇటు వేగిన తర్వాత అటు తిప్పండి, అటు వేగిన తర్వాత ఇటు తిప్పండి. తిప్పిన దాన్ని చక్కగా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నట్లయితే మనం చేపల కూర స్పెషల్గా టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా అదిరిపోయేలాగా చేసుకోవాలంటే మనం ఇలా చేయాల్సిందే. చూసారు కదా, ముక్కలన్నింటిని పెడుతున్నాను నేను, దేన్ని వదలలేదండి. తోకను కానీ తలను కానీ దేన్ని కూడా వదలకుండా మొత్తాన్ని వేయిస్తున్నాను. ఎందుకంటే ఉన్నది చిన్న చేప కదా, మళ్ళీ ఆ చేపలో తోక వెళ్ళిపోయింది, తల చేపకి తల ఇంతలా ఉంటుందండి, ఇంక తల వెళ్ళిపోతే ఇంకేం ఉంటాయండి, ముక్కలు ఉండవు కదా. అందుకని తల కంపల్సరీ వేయాల్సిందే. అందుకని ఆ తలను కూడా ఇట్లా అటు ఇటు తిప్పి వేయించేస్తే సరిపోతుంది వీటితో పాటు. అదండి మనకైతే వేగుతుంది. అటు తిప్పండి ఇటు తిప్పండి, తీసేసి పక్కన పెట్టండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని నేను ఆశిస్తున్నాను. నాన్ స్టిక్కీ ఏమన్నా ఉంటే మీ దగ్గర ఇనప మూకుడు కానీ నాన్ స్టిక్కీ కానీ పెట్టుకుంటే మీకు ఈజీగా అటు ఇటు తిరిగిపోతాయండి. నేను పెట్టిన స్టీల్ పాత్ర, అందువల్ల కొంచెం ఏమైనా అంటుకుంటే అంటుకొని ఉండొచ్చు, అడుగున అంటుకోకుండా చూస్తున్నాను నేను. నాన్ స్టిక్కీ ఉంటే నాన్ స్టిక్కీ పెట్టుకోండి, లేదా ఇనప మూకుళ్ళు ఉంటాయి కదా మనకి, పాత మూకుళ్ళు కానీ ఇనప మూకుళ్ళు ఉంటాయి, ఆ మూకుడు పెట్టుకున్నట్లయితే మనకి చక్కగా ఈజీగా అయితే ఊడిపోతాయండి. స్టీల్ అండి ఇది, స్టీల్ వల్ల కొంచెం ఏమైనా నాకైతే అంటుకోవట్లేదు, నేను తీస్తున్నాను. ఓకేనండి, ఇలా వేయించుకుని అటు ఇటు తిప్పుకొని పక్కనైతే పెట్టుకోండి మీరు. అది చూసారు కదా, బాగానే వచ్చింది కదా. అలా చేసుకోండి. నా దగ్గర నాన్ స్టిక్కీ లేవండి, కొనుక్కోవాలి. నాన్ స్టిక్కీ మంచిది కాదు మంచిది కాదు అంటూ ఉంటారు కదా, అందువల్ల ఆలోచిస్తూ ఉంటాను నేను. ఈ స్టీలు, ఇనుము ఈ రెండు ఇలా వాడుతూ ఉంటాను నేను. ఎక్కువ ఇనప మూకుళ్ళు అట్లా చేస్తూ ఉంటాను, లేదా అంటే స్టీల్ దాంట్లో చేస్తాను, లేదంటే తెల్లవి ఉంటాయి కదండి అవి పెద్దవి వాటిలో వేస్తూ ఉంటాను. నాన్ స్టిక్ ఉంటే మాత్రం బాగుంటుందండి, కొనుక్కుంటాను అయితే. ఇదిగోండి, ఇప్పుడైతే మాత్రం మీరు ఇలా ముక్కలు తీసేసి చక్కగా పక్కన పెట్టేసుకోండి.
అదే అండి, పక్కన పెట్టేసాం కదా. ఇంకా మీరు ఏం చేస్తారు, దీంట్లోకి వెల్లుల్లిపాయ ఒకటి తీసుకోండి. దాన్ని రోల్లో నూరు పెట్టుకుంటే మాత్రం బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. రోల్లో నూరితే ఏముందండి, ఒక్క వెల్లుల్లిపాయ తొందరగా నలిగిపోతుంది. కాబట్టి నేనైతే ఈ రోల్లో దీన్ని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకున్నాను. మీరు ఒకవేళ నూరలేని పక్షంలో మిక్సీలో వేసుకోండి. అల్లం వేయకండి, ఉట్టి ఓన్లీ ఎల్లుల్లిపాయ. మనం డిఫరెంట్గా చేయాలనుకున్నాం కాబట్టి డిఫరెంట్గానే వేసుకుందామండి. ఇగో వెల్లుల్లిపాయ ఒక్కటి చేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటాను నేను. ఆల్రెడీ ఎల్లుల్లిపాయలు మనం రెడీ పెట్టుకున్నాము, పౌడరు రెడీ పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంకొక పాన్ తీసుకున్నానండి. ఆ పాన్ తీసుకొని మనం చేపలు వేపంగా మిగిలిన ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ యాడ్ చేశాను దీంట్లో. ఇంకా వేరే ఆయిల్ నేను ఏం వేయలేదండి, దాంట్లో మిగిలిన ఆయిలే యూజ్ చేశాను. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం తాలింపు గింజలు వేసుకుందామండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, ఈ మూడు వేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఆవాలు చిటపట అంటే ఆవాలు అనేది మంచి ఆరోగ్యకరము, టేస్ట్ కదండి. చాలామంది ఆవాలంటే, నేనైతే ఆవాలంటే పడి చచ్చిపోతాను. మా ఇంట్లో అయితే ఆవాలు చూస్తే చాలా కోపం అండి, ఎందుకు బంగారంలాగా వేస్తావు అంటారు. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా చాప్ చేసి వేసుకోండి. అవి కూడా వేగిన తర్వాత ఒక బంగాళదుంప వేసుకోండి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఒక గుప్పుడు కరివేపాకు, కరివేపాకును మాత్రం సన్న ముక్కలు కోసి వేసుకోండి. అంతేగాని మీరు కరివేపాకు వేస్తే చక్కగా తీసి వాటిని పక్కన పెడతారండి, పక్కన పెట్టి తింటారు. అప్పుడు మీరు వేసి కూడా వేస్తే కదా కరివేపాకు, ఇంకా దాని బదులు వేయకుండా ఉంటే బెస్ట్. అట్లా కాకుండా మనం సన్న ముక్కలు కోసి వేసామనుకోండి, ఎక్కడుందో వాళ్ళకి అసలు తెలియదు, ముద్దలో తినాల్సిందే ఇంకంతే, చిన్నపిల్లలు కూడా తింటారు. అదండి, తప్పకుండా మీరు ముక్కలు చేసి వేసుకోండి. అంతా వేగిన తర్వాత ఒక 3 టమాటాలు తీసుకొని పేస్ట్ చేసి ఈ విధంగా వేసుకొని టమాటా పేస్ట్ కూడా ఇట్లా వేగనివ్వండి. కారం ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. సరిపోతే తర్వాత మళ్ళీ వేసుకుందాం. మనం ఇందాక ఒక స్పూన్ వేసాము, ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వేసాము. సాల్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. చేపల కూరలోకి ఉప్పు కారం అనేది మనకు దిట్టంగా పడుతుందండి. అది వేస్తేనే ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి. చింతపండు పులుసు, ఉప్పు కారం ఎగ్జాక్ట్లీ మీరు తగిలినప్పుడే చేపల కూర టేస్ట్ అయితే మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు కూడా పులుసు తీసి పోసుకోండి. ఈ విధంగా పులుసు బాగా పోసుకోండి. మీకు ఎంత పులుసు కావాలి అనేది మీకు ముక్కలు మునగాలి కదా. కొంతమంది ఇగ్గురులాగా తింటారు, వాళ్ళు తక్కువ పోసుకోండి. లేదు పులుసు పులుసుగా కావాలి మాకు ముక్కలు తేలాలి అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ పోసుకోండి, అంతే. ఇంకా అంతకంటే ఇంకేం లేదండి. పోసుకోండి. పోసుకొని ఇవ్వండి, చూసారా గుమ్మ గుమ్మలాడుతుందండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం ధనియాల పౌడరు, ఒక అర స్పూన్ వేసేసాను. మసాలా లేకపోయినా కూడా చేపల కూర వాసన వస్తుందండి అది. కరివేపాకు, కొత్తిమీర కూడా బాగా ఒక దిట్టంగా వేయండి. ఇక ఒక 2 గుప్పుళ్ళు వేసేసాను నేనైతే పులుసులో మరగటాకాను. మనం ధనియాలు పొడి చేసుకున్నాము, ఈ ధనియా వేసుకున్నాము. చక్కగా మరుగుతుంటే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, వాటిల్ని మొత్తం తల తోక అన్నిటినీ వదిలిపెడదాం దీంట్లో. మంచిగా ఆల్రెడీ మనకి వేగిన ముక్కలు కాబట్టి ఎక్కువసేపు తీసుకోదండి టైము, అట్లా ఉడికిపోతుంది. ముక్క ఇలా వేయించి వేయటం వల్ల మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. కూర అయితే మాత్రం అదిరిపోవటం ఖాయం, ట్రస్ట్ మీ. ఇట్లా ముక్కలన్నీ వేసేసుకోండి. మనకు పులుసు కరెక్ట్గా పోసాం. ఒక్కసారి మీరు ఉప్పు కారం చూసుకోండి, ఇట్లా కుదపండి, అంతేగాని గరిటె పెట్టి దబాయించి మీరు తిప్పొద్దు. తిప్పినట్లయితే ముక్కలన్నీ మెత్తగైపోతాయండి. కాబట్టి మీరు ఊరినే ఇలా ఇలా అని ఉప్పు కారం చూసుకొని తర్వాత మీకు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే అడ్జస్ట్ చేస్తున్నాను కారము ఉప్పు. ఎంత వేసినా కూడా నాకు ఇంకా తక్కువ ఉంది కాబట్టి ఇంకొక స్పూన్ కారం తగిలిచ్చి ఇంకొక స్పూను ఉప్పు తగిలిచ్చానండి. అప్పుడు మొత్తం వెళ్ళి ఆ ముక్కలకు చక్కగా పట్టుకొని పులుసుకి గుమగుమలాడతా మంచిగా టేస్ట్గా అద్రిపోయేలాగా ఉంటుందన్నమాట. వేయాల్సినన్నీ వేసాం కదా, అస్సలైంది ఇప్పుడు వేస్తున్నామండి. వెల్లుల్లి మనం నూరు పెట్టుకున్నాం కదా రోట్లో, ఆ వెల్లుల్లి దీంట్లో వేసుకోండి. వెల్లుల్లిపాయ మీరు మా తాలింపులు వేయచ్చు కదా అంటారు మీరు, తాలింపులు వేయకూడదండి, పులుసులోనే వేయాలి. అప్పుడే మీకు టేస్ట్ వస్తుంది. ఇట్లా అంటే ఇదొక టైప్ కర్రీ అన్నమాట. ఒకసారి ఇలా మీరు ట్రై చేశారంటే మాత్రం వదలరు, అసలు వదలరండి ఈ కర్రీని. ఎందుకంటే అనేక రకాలైన కర్రీలు నేను చేస్తూ ఉంటాను. లాస్ట్ బెంగాలీ కర్రీస్ కూడా చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఆ పౌడర్ వేయించింది. ఆ పౌడర్ని ఒక ముప్పావు స్పూన్ వరకు వేసుకుందాం. ఇట్లా ఒక ముప్పావు స్పూన్ వేసుకోండి. ఇంకా మొత్తం వేసాం. ఇంకేమన్నా కారం ఉప్పు అన్నీ మనం చూసేసుకున్నాం కదా, మీరు కూడా చూసుకోండి. ఇలా తిప్పండి, ఎందుకంటే ఇది చేపల కూర, దీనికి కారం ఉప్పు అనేవి ఎగ్జాక్ట్గా ఉండాలి కాబట్టి మనం ఎన్నిసార్లు వేస్తున్నాం. అంతేనండి. చూసారు కదా, సాల్ట్ వేసాను కొంచెం తగ్గితే.
ఇప్పుడు మీరు కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఎంతసేపు ఉంచారంటే 10 మినిట్స్, ఓన్లీ 10 మినిట్స్ మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. 10 నిమిషాల్లో మీకు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వేయించాం కాబట్టి 10 నిమిషాలు మనకు సరిపోతుంది. 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టండి, హై లో మార్చాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మీరు 10 నిమిషాలు పెట్టేసిన తర్వాత ఇట్లా చుట్టూ మీరు చూసినట్లయితే దానికి ఆయిల్ తేలి ఉంటుందండి. త్వరగా ఉడికిపోతుంది కర్రీ. చూసారు కదా ఆయిల్ ఎలా తేలిందో. ఇంకంతేనండి, ఉడికిందని మీకు సింబల్ ఏంటంటే ఆయిల్ ఇలా తేలి ఉంటుంది. ఒక శాస్త్రం ఉందండి, చేప ఉడికి చెడింది, మాంసం ఉడక చెడింది అని ఒక శాస్త్రం ఉంది. అలాగా మనకి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి చేపలు కూడా. ఈ మాత్రం ఇలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఉడికిపోయింది కాబట్టి కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకున్నాం. సూపర్ టేస్ట్గా ఉండే చేపల కూర అయితే మనం రెడీ చేసుకున్నాం. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. Thank you watching.